హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties స్వాగతం.
ప్రాపర్టీ అనేది గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం పేరిచెర్ల గ్రామ పంచాయతీ పేరిచెర్ల గ్రామంలో సేల్కి వచ్చిన కోళ్ల ఫారం షెడ్స్ ప్రాపర్టీ అండి. మొత్తం 2662 గజాల ల్యాండ్స్ తోటి, అంటే 55 సెంట్ల ల్యాండ్లో ఈ కోళ్ల ఫారం షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ప్రస్తుతానికి ఫారం అయితే రన్నింగ్లో లేదు. అయితే ఇది నేషనల్ హైవే నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. ఈ పేరిచెర్ల గ్రామం అనేది గుంటూరు సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ దగ్గరలో ఉండే ల్యాండ్ మార్క్ మనం చూసుకుంటే కనుక వర్నీ కంపోస్ట్ యూనిట్ ఉంటుందండి ఇక్కడ. అదేవిధంగా రవీంద్ర హోటల్స్ కూడా ఉంటాయి. సో వీటికి దగ్గరగా ఉండే కోళ్ల ఫారం అనమాట ఇది. సో మీరు కావాలనుకుంటే దీన్ని రన్నింగ్ లో పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఈ షెడ్స్ ని కమర్షియల్ గా యూజ్ చేసుకోవచ్చు, లేదా ల్యాండ్ పర్పస్ గా కూడా తీసుకోవచ్చు అండి. ప్రస్తుతానికి ల్యాండ్ కాస్ట్ కిందే సేల్కి వచ్చింది. ఈ మొత్తం 2662 గజాల ల్యాండ్ ప్లస్ ఈ షెడ్స్ తో కలిపి కేవలం 1,45,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది గుంటూరు టు సత్తెనపల్లి రోడ్ అండి. ఈ కోళ్ల ఫారం షెడ్స్ మనకి ఇప్పుడు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఎవరైతే ఈ ఏరియాలో ప్రాపర్టీ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఇది తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్ గా ఇది 2 కోట్ల రూపాయలు వాల్యూ చేస్తుంది. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మనకి అప్రాక్స్ ఒక 60 lakhs వరకు బెనిఫిట్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి లైవ్ లో విజిట్ చేయండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక 10% EMD అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చండి. రేట్ అనేది ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. సో మీకు ఆక్షన్లో బీడ్ సక్సెస్ అయితే కనుక 15% అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవచ్చు. మనకి రిమైనింగ్ అమౌంట్ అనేది మనకి 15 days to 30 days time ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అయితే దీనికి రెండు వైపులా కూడా రోడ్స్ ఉన్నాయండి. ఒకటి ఈస్ట్ వైపు రోడ్డు డొంక రోడ్డు ఉంది, అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్ వైపు పొలిమేర డొంక రోడ్డు. సో రెండు వైపులా కూడా రోడ్స్ అనేవి ఉన్నాయి కాబట్టి మీకు వెహికల్స్ అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఫ్లెక్సిబుల్ గా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకుంటే అసలు మిస్ చేసుకోవద్దు. విజయవాడ, గుంటూరు, అమరావతి రాజధాని, సో ఈ సరౌండింగ్స్ లో అన్ని ఏరియాలో కూడా bank auction properties, direct sale properties కూడా చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఏరియా వైజ్ గా మనకి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి. విజయవాడకు సంబంధించి రజా ప్రాపర్టీ, అదేవిధంగా గుంటూరుకు సంబంధించి Andhra Rajadhani Properties, అదేవిధంగా డైరెక్ట్ ఓనర్ సేల్కి సంబంధించిన ప్రాపర్టీస్ కోసం విజయవాడ ప్రాపర్టీస్ సేల్, ఈ విధంగా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఆ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, Instagram కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.